Hi everyone, last క్లాస్లో మనము మధ్య శిలాయుగం గురించి చర్చించడం జరిగింది. ఈరోజు నవీన శిలాయుగం గురించి చర్చిస్తాం. నవీన శిలాయుగంని గ్రీకు భాషలో Neolithicage అంటున్నాం. సో Neolithicage, ఈ నియోలిథిక్ అనే పదాన్ని మొట్టమొదటిసారిగా ఉపయోగించిన వారు ఎవరు అంటే Sir John Lubbock. Sir John Lubbock. So Lubbock, Sir John Lubbock అనే అతను ఈ నియోలిథిక్ అనే పదాన్ని మొట్టమొదటిసారిగా ఉపయోగించడం జరిగింది. అయితే ఏం జరిగింది నవీన శిలాయుగంలో? మధ్య శిలాయుగంతో పోల్చుకుంటే నవీన శిలాయుగంలో మానవుని సో జీవితంలో ఎలాంటి మార్పులు మనం చూస్తామంటే, మధ్య శిలాయుగంలో మానవుడు వేటాడు వేటాడుతూ సో పశుపోష పశుపోషణను ప్రారంభిస్తాడు. సో పశుపోషణను ప్రారంభించడము, అదేవిధంగా వేటాడడం చూస్తాం. సో ఈ పశుపోషణ ద్వారా వేటాడడం ద్వారా తన ఆహారాన్ని సమకూర్చుకోవడం చూస్తాం మనం. అదే నవీన శిలాయుగానికి వచ్చేసరికి ఏం జరిగింది అంటే, ఇక్కడ స్వయంగా వ్యవసాయాన్ని ప్రారంభించడం చూస్తాం. మానవుడు ఆలోచన పరిజ్ఞానం కలిగిన మానవుడు వచ్చిండు, వివేకవంతుడైన హోమోసేపియన్ మానవుడు వచ్చిండు. సో ఈయన ఏం చేసిండు? వ్యవసాయాన్ని ప్రారంభించిండు. ఏ విధంగా కనుక్కున్నాడు వ్యవసాయాన్ని అంటే ఇక్కడ గమనించడం ద్వారా. ఏదైనా వ్యక్తి ఒక విషయాన్ని కనుక్కున్నాడంటే గమనించడం ద్వారా కనుక్కున్నాడు. అంటే ఏ విధంగా? ఒక చెట్టు నుండి పండు రాలడము, ఆ పండు తర్వాత సో విత్తనము, విత్తనం తర్వాత మొక్కగా మారడము, మొక్క నుండి మళ్ళీ చెట్టు అయి మళ్ళీ పండు రావడం. సో ఈ విధంగా గమనించిన మానవుడు ఏం చేస్తాడంటే ఆ పండుని తీసుకొచ్చి అందులో నుంచి విత్తనాలు తీసి తనకు కావాల్సిన ప్రదేశంలో నాటడము. ఆ విధంగా వ్యవసాయం కనుగొనబడింది. సో ఈ విధంగా వ్యవసాయం ప్రారంభమైంది నవీన శిలాయుగంలో. అయితే ఈ నవీన శిలాయుగంలో ప్రారంభమైన వ్యవసాయాన్ని చాలా మంది చరిత్రకారులు నవీన శిలాయుగ విప్లవంగా అభివర్ణించడం జరిగింది. సో ఎవరు ఆయన అంటే గార్డెన్ చైల్డ్ అని ఆయన. ఈ గార్డెన్ చైల్డ్ అని ఆయన ఒక బుక్ రాస్తాడు. ఏం బుక్ ఆయన అంటే చైల్డ్, గార్డెన్ చైల్డ్ అనే అతను ఒక పుస్తకం రాస్తాడు. అదేంటిదంటే what happened in history, what happened in history, what happened in history అనే గ్రంథం రాస్తాడు. సో ఈ గ్రంథంలో ఏం చెప్తాడంటే నవీన శిలాయుగాన్ని నవీన శిలాయుగ విప్లవంగా వర్ణించడం జరుగుతుంది. Neolithicreolution అంటాడు. ఎందుకు రెవల్యూషన్ అంటాడు అంటే ఇది రెవల్యూషన్ కంటే తక్కువ కాదు, ఇది విప్లవం కంటే తక్కువ కాదు, ఇది ఒక విప్లవమే. మానవుడు ప్రారంభించిన వ్యవసాయం ఒక విప్లవంతో సమానం అని చెప్పేసి అభివర్ణించడం జరిగింది గార్డెన్ చైల్డ్. ఏ పుస్తకంలో? What happened in history అనే పుస్తకంలో అభివర్ణించడం జరిగింది. ఇది చూస్తాం. అయితే ఇక్కడ సో మీకు ఒక డౌట్ రావచ్చు. ఏం డౌట్? ఇక్కడ గమనించారా, నవీన శిలాయుగం ఎప్పుడు ప్రారంభమైంది? ఏడు వేల బీసీ నుండి వెయ్యి బీసీ మధ్య కాలాన్ని మనం నవీన శిలాయుగం అంటున్నాం. అయితే ఒక డౌట్ చాలా మందికి ఏంటిది అంటే, మీరు మధ్య శిలాయుగం గురించి చెప్తున్నప్పుడు ఇది మధ్య శిలాయుగం తొమ్మిది వేల బీసీలో ప్రారంభమయ్యి నాలుగు వేల బీసీ వరకు ఉంది కదా, మరి నాలుగు వేల బీసీ తర్వాత నవీన శిలాయుగం ప్రారంభంగా ప్రారంభం కావాలి కదా, ఏడు వేల బీసీలో ఎందుకు ప్రారంభమవుతుంది? అయితే ఇక్కడ గమనించాలి, వ్యవసాయం ప్రారంభం కావడంతో నవీన శిలాయుగం ప్రారంభమైంది అంటున్నా. అంటే వ్యవసాయము భారతదేశంలో ప్రతి చోట ఒకటేసారి ప్రారంభం కాలేదు. సో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కసారి ప్రారంభమైంది. వాయువ్య భారతదేశంలో వాయువ్య భారతదేశంలో ఏడు వేల బీసీలో వ్యవసాయం ప్రారంభం కావడం చూస్తాం. అదేవిధంగా గంగా మైదాన ప్రాంతాలలో గంగా మైదాన ప్రాంతాలలో ఐదు వేల బీసీలో వ్యవసాయం ప్రారంభం కావడం చూస్తాం. తర్వాత దక్షిణ భారతదేశంలో మనం చూస్తే దక్షిణ భారతదేశంలో మనకు రెండు వేల బీసీలో వ్యవసాయం ప్రారంభం కావడాన్ని చూస్తాం. నెక్స్ట్ ఈశాన్య భారతదేశంలో ఈ ఈశాన్య భారతదేశంలో మనము చాలా లేటుగా వ్యవసాయాన్ని ప్రారంభం కావడం చూస్తాం. వ్యవసాయం ఇక్కడ వెయ్యి బీసీలో ప్రారంభమవుతుంది. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది మనకు? ఇక్కడ వాయువ్య భారతదేశంలో ఏడు వేల బీసీలో వ్యవసాయం ప్రారంభమైతే గంగా మైదాన ప్రాంతంలో ఉన్న ప్రజలు ఇంకా మధ్యశిలాయుగంలోనే జీవిస్తున్నారు. అంటే ఇక్కడ వ్యవసాయం ఇంకా ప్రారంభం కాలేదు గంగా మైదాన ప్రాంతాల్లో. సో వ్యవసాయం ఒక చోట ప్రారంభమైంది, ఇంకొక చోట ప్రారంభం కాలేదు. అంటే ఒక చోట వ్యవసాయం ప్రారంభమై నవీన శిలాయుగం ప్రారంభమైతే ఇంకొక చోట వ్యవసాయం ఇంకా ప్రారంభం కాలేదు, మానవుడు ఇంకా మధ్యశిలాయుగంలోనే జీవిస్తున్నాడు. ఇది అర్థం చేసుకోవాలి. సో నెక్స్ట్ ఏమై ఎక్కడెక్కడ ప్రారంభమైంది వ్యవసాయము? సో మొట్టమొదటిసారిగా వ్యవసాయము ఎక్కడ చూస్తాం మనము? భారతదేశంలో తొలిసారిగా వ్యవసాయం చేసిన ప్రజలు ఎవరు అంటే మెహర్గర్ ప్రజలు. ఈ మెహర్గర్ ప్రాంతంలో వ్యవసాయం తొలిసారిగా ప్రారంభమవుతుంది. సో ఈ మెహర్గర్ ని కనుక్కున్న వారు ఎవరు అంటే జేఎఫ్ జార్జ్ అనే పురావస్తు శాస్త్రవేత్త కనుక్కుంటాడు. జేఎఫ్ జార్జ్ అనే శాస్త్రవేత్త, పురావస్తు శాస్త్రవేత్త ఈ మెహర్గర్ ని కనుక్కుంటాడు. మెహర్గర్ ఎక్కడ ఉంది ప్రస్తుతము అంటే పాకిస్తాన్ లో ఉంది. పాకిస్తాన్ లోని బెలూచిస్తాన్ రాష్ట్రంలో ఉంది మెహర్గర్. అంటే మనము ఇంతకుముందు పాకిస్తాన్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత డివైడ్ అయింది కాబట్టి, పాకిస్తాన్ అంతకుముందు భారతదేశంలో ఉంది కాబట్టి మెహర్గర్ ప్రజలు ఎవరు? భారతీయులే. సో కాబట్టి మొట్టమొదటిసారిగా వ్యవసాయం చేసిన ప్రజలు ఎవరు? భారతీయులు. ఎక్కడ ప్రారంభమైంది వ్యవసాయము భారతదేశంలో అంటే ఇక్కడ మెహర్గర్ లో ప్రారంభమైంది. సో ఏం పండించారు ఇక్కడ ప్రజలు అంటే బార్లీ, బార్లీని పండించడం చూస్తాం, గోధుమలను పండించడం చూస్తాం.
గోధుమలు, బార్లీ గోధుమలు పండించడం చూస్తాం ఇక్కడ ప్రజలు. అదేవిధంగా పత్తిని పండించడం చూస్తాం, పత్తి. అయితే బార్లీ గోధుమలు ఈ రెండు పంటలను సో ఇంతకుముందు పాలస్తీనా అదేవిధంగా ఈజిప్టు ప్రాంతాలలో తొమ్మిది వేల బీసీలోనే పండిస్తారు. తొమ్మిది వేల బీసీలోనే పాలస్తీనా ఈజిప్ట్ ప్రాంతాలలో పండిస్తారు గోధుమలు, బార్లీ. కానీ పత్తిని మొట్టమొదటిసారిగా ఇక్కడ మెహర్గర్ ప్రజలు పండిస్తారు. ప్రపంచంలోనే తొలిసారిగా పత్తిని మెహర్గర్ ప్రజలు పండించడం జరిగింది. ఇంకా చూస్తే ఇంకేం లభిస్తుంది ఇక్కడ అంటే కుమ్మరి చక్రం లభించడం చూస్తాం. కుమ్మరి చక్రం. సో కుమ్మరి చక్రము ఇక్కడ మెహర్గర్ లో లభిస్తుంది. అంటే సో మెహర్గర్ ప్రజలు కుమ్మరి చక్రం ద్వారా కుండలను తయారు చేసుకున్నారు. సో కుమ్మరి చక్రం ద్వారా కుండలను తయారు చేసుకున్న వాళ్ళు ఎవరు అంటే మెహర్గర్ ప్రజలు. కుమ్మరి చక్రంతో తయారు చేయబడిన కుండలు ఎప్పుడు ప్రారంభం కావడం జరిగింది? నవీన శిలాయుగంలో. ఎవరు తయారు చేసిన వాళ్ళు ఎవరు? మెహర్గర్ ప్రజలు. అయితే చేతితో చేసిన కుండలు మధ్య శిలాయుగంలోనే ప్రారంభమైంది, గమనించాలి. అయితే నెక్స్ట్ కోల్దివా ప్రాంతం. కోల్దివా అనే ప్రాంతం ఉంటది. కోల్దివా అనే ప్రాంతము ఉత్తరప్రదేశ్లో ఉంటది, ప్రస్తుతం యూపీలో. సో ఇక్కడ వ్యవసాయం ఐదు వేల బీసీలో ప్రారంభమైంది. కోల్దివాలో ఐదు వేల బీసీలో ప్రారంభమైంది. ఉత్తరప్రదేశ్లోని కోల్దివాలో ఐదు వేల బీసీలో వ్యవసాయం ప్రారంభమైంది. ఇక్కడ ప్రజలు ఏం పండించడం జరిగింది అంటే వరిని పండించడం జరిగింది. అది కూడా ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా వరిని పండించడం జరిగింది కోల్దివా ప్రజలు. అంటే ఇక్కడ మనకేం అర్థమవుతుంది? ప్రపంచానికి పత్తి మరియు వరిని మనమే పరిచయం చేసినాం. భారతీయులే ప్రపంచానికి పత్తి మరియు వరిని అందించడం జరిగింది. మెహర్గర్ ప్రజలు ప్రపంచంలోనే తొలిసారిగా పత్తిని పండించడము, కోల్దివ ప్రజలు ప్రపంచంలోనే తొలిసారిగా వరిని పండించడం మనము చూస్తామన్నట్టు. సో ప్రపంచానికి మనము రెండు పంటలను అందించడం జరిగింది. భారతదేశంలో తొలిసారిగా పండించిన పంటలు ఏవి అంటే పత్తి మరియు వరి. సో ఇవి రెండు పంటలు ప్రపంచానికి మనము పండి పరిచయం చేయడం జరిగింది. సో ఇది గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ బూర్జహం అనే ఒక ప్రాంతం ఉంటుంది. బూర్జహం అనే ప్రాంతము సో కాశ్మీర్లోని శ్రీనగర్ సమీపంలో ఉంటుంది. సో కాశ్మీర్లోని శ్రీనగర్ సమీపంలో ఈ బూర్జహం అనే ప్రాంతం ఉంటుంది. బూర్జహం బూర్జహం ఈ బూర్జహం అనే పదానికి అర్థం ఏంటిది అంటే జన్మస్థలము. బూర్జహం అనే పదానికి అర్థము జన్మస్థలము. సో ఏంటిది బూర్జహం యొక్క ప్రత్యేకత? ఇక్కడ రెండు వేల ఐదు వందల బీసీలో వ్యవసాయం ప్రారంభం కావడం చూస్తాం. రెండు వేల ఐదు వందల బీసీలో వ్యవసాయం ఇక్కడ ప్రారంభమవుతుంది. అండ్ ప్రత్యేకత ఏంటిది దీని గురించి అంటే ఇక్కడ నివాస గృహాలను గుంతలు తవ్వి నివాస గృహాలను ఏర్పరచుకున్నారు. గుంతలను తవ్వి నివాస గృహాలను ఏర్పరచుకోవడం చూసాం ఇక్కడ. పిట్ వెల్లింగ్స్ అంటారు వాటిని, పిట్ వెల్లింగ్స్.
పిట్ వెల్లింగ్స్ గుంతలు త్రవ్వి నివాస గృహాలను ఏర్పరచుకున్నారు. ఎందుకు ఎందుకు ఆ విధంగా గుంతలు త్రవ్వి నివాస గృహాలను ఏర్పరచుకున్నారు అంటే, సో అక్కడ చలి ఎక్కువగా ఉంటది. సో చలి తీవ్ర తీవ్రత నుండి కాపాడుకోవడానికి వాళ్ళు గుంతలను తవ్వి నివాస గృహాలను ఏర్పరచుకోవడం చూస్తాం. సో ఇంకో ప్రత్యేకత ఏంటిది అంటే ఈ బుర్జాంలో ఇక్కడ మనము ఒక సమాధి లభిస్తుంది. ఆ సమాధి ఏ విధంగా ఉంటది అంటే కుక్కను మరియు ఒక వ్యక్తిని అక్కడ ఖననం చేసి ఉంటారు ఒకటే సమాధిలో. అంటే కుక్కను యాజమానిని ఒకటే సమాధిలో ఖననం చేసిన అవశేషాలు మనకు బూర్జాంలో లభిస్తాయి. అదేవిధంగా బూర్జాం ప్రజలు ఎముక ఎముకలతో చేసిన ఆయుధాలను తయారు చేసుకున్నారు, పనిముట్లను తయారు చేసుకున్నారు. ఎముకలతో చేసిన పనిముట్లు తయారు చేసుకున్న వాళ్ళు ఎవరు అంటే బూర్జానం ప్రజలు. సో బూర్జానికి మూడు ప్రత్యేకతలు ఏంటివి ఏంటివి? పిట్ వెల్లింగ్స్, గుంతలు తవ్వి నివాస గృహాలను ఏర్పరచుకోవడం ఒకటి, ఇక్కడ కుక్కను యజమానిని ఖననం చేసిన సమాధి దొరకడం ఒకటి, ఇంకొకటి ఎముకలతో తయారు చేసిన ఆయుధాలు లేదా పనిముట్లు ఇక్కడ లభిస్తాయి. సో ఇది బుర్జానికి సంబంధించిన విషయాలు. నెక్స్ట్ ఇంకొక ప్రాంతం బీహార్లోని చిరాండ్ అనే ప్రాంతం ఉంటుంది. చిరాండ్ ఇక్కడ పదహారు వందల బీసీలో వ్యవసాయం ప్రారంభమవుతుంది చిరాండ్లో. ఇది బీహార్లో ఉంది చిరాండ్. అయితే దీని ప్రత్యేకత ఏంటిదంటే చిరాండ్ ఇక్కడ పాను పామును పూజించిన అవశేషాలు లభించడం. పామును పూజిస్తారు వీళ్ళు ఇక్కడ. సో పామును పూజించిన అవశేషాలు లభ్యం కావడం జరిగింది. అదే విధంగా ఇక్కడ ఎముకలతో చేసిన సూదులు లభించడం, సూది లభించడం జరిగింది. సో ఎముకలతో చేసిన సూది ఎప్పుడైతే లభించిందో ఇక్కడ ప్రజలు సో ఆ వస్త్రాలను కుట్టుకునేవారు అనే విషయం మనకు అర్థమవుతుంది. సో చిరాండ్. నెక్స్ట్ దక్షిణ భారతదేశానికి వస్తే, సో దక్షిణ భారతదేశంలో వ్యవసాయము రెండు వేల బీసీలో ప్రారంభమవుతుంది. దక్షిణ భారతదేశంలో వ్యవసాయము రెండు వేల బీసీలో ప్రారంభం కావడము రెండు వేల బీసీలో. అయితే ఏం పండించడం జరిగింది ఇక్కడ ప్రజలు అంటే, ఇక్కడ ప్రజలు రాగులు, ఉలువలు పండిస్తారు. ఉలువలు, ఈ రాగులు ఉలువలు అనే రెండు పంటలను పండిస్తారు. సో ఇవి చూస్తాం మనం దక్షిణ భారతదేశంలో రెండు వేల బీసీలో వ్యవసాయం ప్రారంభమవుతుంది. అయితే ఏ ఏ ఏ ప్రాంతాలు దక్షిణ భారతదేశంలో ఏ రాష్ట్రాలు వస్తాయి అంటే ఇక్కడ తెలంగాణ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఏపీ, అదేవిధంగా కర్ణాటక, తమిళనాడు. సో ఈ ప్రాంతాలు ఈ ప్రాంతాలలో ప్రజలు రాగులు, ఉలువలు పండిస్తారు దక్షిణ భారతదేశంలో ఈ ప్రాంతాలలో. అయితే ఇక్కడ తెలంగాణలో ఏ ప్రాంతము చూస్తే మహబూబ్ నగర్లోని మహబూబ్ నగర్లోని ఉట్నూరు ఉట్నూరు నవీన శిలాయుగానికి చెందిన ప్రాంతము. అదేవిధంగా ఇక్కడ ఏపీలోని పాలవాయి పాలవాయి నాగార్జునకొండ నాగార్జునకొండ ఇవి రెండు ఈ ప్రాంతము నవీన శిలాయుగానికి చెందిన ప్రాంతం. ఇంకా కర్ణాటకలోకి వస్తే మస్కి, కర్ణాటకలో మస్కి మస్కి బ్రహ్మగిరి బ్రహ్మగిరి నవీన శిలాయుగానికి చెందిన ప్రాంతము. అదేవిధంగా తెక్కలకోట, తెక్కలకోట కూడా నవీన శిలాయుగానికి చెందిన ప్రాంతం కర్ణాటకలో. సో ఈ ప్రాంతాలను మనము సో కర్ణాటకలో చూస్తాం. మస్కి, బ్రహ్మగిరి, తెక్కలకోట, సో పిక్లీహాల్ కూడా, పిక్లీహాల్, ఈ ప్రాంతాలను మనం కర్ణాటకలో చూస్తాం. నెక్స్ట్ తమిళనాడులో తమిళనాడులో పియాంపల్లి, పియాంపల్లి నవీన శిలాయుగానికి చెందిన ప్రాంతం. సో ఇక్కడ తెలంగాణలో మహబూబ్ నగర్లోని ఉట్నూరు, ఏపీలో పాలవాయి, నాగార్జునకొండ, కర్ణాటకలోని మస్కి, బ్రహ్మగిరి, తెక్కలకోట, పిక్లీహాల్. సో ఈ ప్రాంతాలు నవీన శిలాయుగానికి చెందినవి. తెలంగాణలో పియాంపల్లి సారీ తమిళనాడులో పియాంపల్లి నవీన శిలాయుగానికి చెందిన ప్రాంతం. సో ఇక్కడ రెండు వేల బీసీలో వ్యవసాయం ప్రారంభం కావడము, రాగులు, ఉలువలను వీళ్ళు పండించడం చూస్తాం. అయితే నెక్స్ట్ ఈశాన్య రాష్ట్రాలలో చాలా లేటుగా వ్యవసాయం ప్రారంభం కావడం జరిగింది. ఈశాన్య భారతదేశంలో ఈశాన్య భారతదేశంలో వెయ్యిని బీసీలో వ్యవసాయం ప్రారంభం కావడం చూస్తాం. సో ఎందుకు ఇక్కడ వెయ్యిని బీసీలో ప్రారంభమైంది, ఇంత లేటుగా ఎందుకు ప్రారంభమైంది వ్యవసాయం అంటే, సో ఇక్కడ కారణం ఏంటిది అని చూస్తే ఇక్కడ అధికంగా వర్షపాతం ఉండడం, వర్షాలు అధికంగా కురవడం వల్ల అడవులు దట్టంగా పెరగడము, సో అడవుల యొక్క డెన్సిటీ ఎక్కువగా ఉండడము, అడవుల జ సాంద్రత ఎక్కువగా ఉండడం వల్ల సో ఇక్కడ వ్యవసాయం కష్టతరంగా మారింది. అంటే ఆ అడవులున్న ప్రాంతాన్ని వీళ్ళు చదును చేసి వ్యవసాయం చేయాలంటే కష్టము. సో కాబట్టి ఇక్కడ వ్యవసాయము చాలా లేటుగా ప్రారంభం కావడం చూస్తాం మనం. సో ఇదంతా నవీన శిలాయుగానికి సంబంధించిన సమాచారం. నెక్స్ట్ క్లాస్లో మనము తామ్ర శిలాయుగం గురించి చర్చిస్తాం. Thank you so much.